ظلم के खिलाफ सच के साथ तो जुड़े रहिए खबरदार रहिए सिर्फ زیڈ ایچ پی ٹی ایس نیوز کے ساتھ ہمتا بچو پی بی انٹ ایم ائی جتین ہم بندوں کو سے ہاں بندوں کو سے ایوا بیٹھ رہی میں ان తేదీ పన్నెండు ఏడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యాహ్నము రెండు గంటల సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం నమాజ్ సందర్భంగా తాజు మహమ్మద్ తాజుద్దీన్ సన్నాబ్ చూటమియా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది అతను వస్తుంటే అసను షేక్ ముక్రమ్ అక్బర్ అండ్ జుబేర్ ఈ నలుగురు ఏం చేసినాడు ఇద్దరు జుబే మన హసన్ ప్లస్ అక్బర్ ఇద్దరు ఇద్దరు కలిసి అతన్ని పట్టుకున్నారు పట్టుకొని నీకు చేతబడి సోర్సరి చేయవద్దని చాలాసార్లు చెప్పినాము నువ్వు వినలేదని చెప్పేసి బైక్ మీద అతన్ని తీసుకుపోయి ఆ ప్రభు మొల్ల ఏరియా నుంచి తీసుకుపోయి అక్కడ అతనితో డిస్కస్ చేసేసి ఎన్నిసార్లు చెప్పినాను పదే పదే ఇదే చేస్తున్నావు అని చెప్పి అమావాస్య పౌర్ణమి మీరు చేస్తున్నావు అని చెప్పి సార్ చెప్పి అతనికి చెప్పినా కూడా నువ్వు వినట్లేవు అని చెప్పేసి అతని చేతులతో కట్టేసి మన వెప్పన్తో నైఫ్ కత్తితో కొట్టడం జరిగింది అతను గాయాలతో చనిపోయడం జరిగింది అతని తీసుకుపోయి అల్లన్న నగర్ అల్లన్న ఫ్యాక్టరీ నియర్ దగ్గర ఉన్న ఆ బావిలో పడేసి కట్టేసి ఇతనికి జుబేర్ కూడా తన చనిపోయిన తర్వాత కవర్లో తీసుకపోవడానికి పాలిథిన్ కవర్లో తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఈ జుబేర్ కూడా కవర్ తీసుకుంటే తన కారులో హెల్ప్ చేయడం జరిగింది ఆ కారులో తీసుకొని బాయ్ దగ్గర అతనికి హెల్ప్ చేయడం జరిగింది ఏ ఫోరు ముఖ్యంగా ఏ వన్కు ఏ వన్ ఏ టూ ఏ త్రీ తరచుగా అతనికి చెప్పేవారు ఈ బాణమతి సోర్సెస్ ఇట్లాంటివి చేయవద్దని చెప్పినా కూడా మన మొహమ్మద్ తాజుద్దీన్ అదినట్లేనే కోపంతో మనసులో పెట్టుకొని చంపాలనే ఉద్దేశంతో అతన్ని తీసుకపోయి పన్నెండు నైట్ అతన్ని చంపడం జరిగింది పదమూడు మార్నింగ్ వాలంటీగా అక్యూజుడ్ని సిఏగా సిఏ గారు టౌన్ సిఏ శివలింగం గారు జైరాబా టౌన్ మళ్ళా వినయ్ కుమార్ టీము అతను వాళ్ళని పట్టుకొని ఇంట్రాక్షన్ చేసి వాళ్ళ చేసిన నేరం ఒప్పుకోవడం జరిగింది వారి వద్ద నుండి ఆ కత్తిను మళ్ళా మన కార్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది మృతుడికి బావిలు తీసిన తర్వాత వాళ్ళ భార్య కూడా బాడీని ఐడెంటిఫై చేసి చేసిన తర్వాత మేము బాడీని హాస్పిటల్లో పంపించేసి పంచనామా నిర్వహించిన తర్వాత డెడ్ బాడీ వాళ్ళకి హ్యాండ్అట్ చేయడం జరిగింది ఈ కేసులో ఉన్న నలుగురు ముద్దాయిని ఇంటరాగేషన్ తర్వాత వాళ్ళు ఒప్పుకున్నందుకు నేరానికి నేరాన్ని కన్ఫై చేయడం జరిగింది నేరం ఒప్పుకున్నందుకు ఈరోజు వాళ్ళని ఆ జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నాము ఆ సిఐ జరాబాట్ టౌన్ శివలింగం గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఎస్ఐ మరియు వినయ్కు వినయ్ మరి ఐడి పార్టీ అందరికీ ఎస్పీ గారి తరపున నా తరపున అందరికీ వారికి ధన్యవాదాలు వితిన్ సిక్స్ అవర్స్లోనే కేసు డిటెక్ట్ చేయడం జరిగింది వారికి అభినందనలు తాజుద్దీన్ తాజుద్దీన్ యాక్చువల్గా ప్రైవేట్ ఎంప్లాయీ అయిన మహేంద్రాలు మనసులో పెట్టుకొని చేస్తాడని చెప్పేసి వీళ్ళు అనుమానంతో అన్న తీసుకుపోయి ఆ కొట్టి చంపినారు